నల్గొండ జిల్లా మిర్యాలగూడ రెడ్డి కాలనీ ముత్తిరెడ్డి కుంటలో కొలిచిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా, తలచిన వారి కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెంది నిత్యం భక్తజనంచే పూజలు అందుకుంటున్న శ్రీ సంతోషిమాత దేవస్థానంలో మాతా ఆధ్వర్యంలో వేద పండితుల నిర్వహణలో ఆగస్టు పదహారవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ప్రతిరోజు ఒక పండగల అమ్మవారి జన్మదిన వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా పంతొమ్మిదవ తేదీ సోమవారం అమ్మవారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పంచామృత అభిషేకాలు, లలిత సహస్రనామ పూరిత కుంకుమ పూజ, శతచండీ యాగం, నూట ఎనిమిది హోమాలతో నిర్వహించారు. మిర్యాలగూడ పరిసర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో ఆయా పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. స్థానిక కౌన్సిలర్ పత్తిపాటి నవాబ్ దంపతులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు.
భక్తవత్సలే పరాత్పరే లోకపావని కళ్యాణ హేతు హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. భజంత్రీలు మంచి అమ్మవారి కీర్తన చేయండి. రెండు నిమిషాలు చండీ మూలమంత్ర హోమం చేస్తూ ఉంటారు. చండీమాత మూలమంత్రం అనుకుంటూ ఉండండి. స్వాహ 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 స్వాహ. ఓం స్వాహ. కన్యాభికరవల ఖేట విశుద్ధస్థాభిదాసేతాం హస్తైశ్చక్రగదాసఖేట విశ్వగాం జానం తుత్తనీం ప్రశమని యామాహిషోల్మోరణి యాధూమ్రేక్షణ చండముండదమని యారక్త బీజాసిని.
సకల శుభాలను ఇచ్చే సంతోషి మాతవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. గణపయ్య బిడ్డవై ముజ్జగములు ఏలవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. నిష్టగా నిన్ను పూజిస్తే కష్టాలు తొలగునంట, నీ వ్రతములు చేసినోళ్ళ కొంగు బంగారమంట. సకల శుభాలను ఇచ్చే సంతోషి మాతవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. గణపయ్య బిడ్డవై ముజ్జగములు ఏలవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. పద్మమోలె వికసించి అమ్మ మా సంతోషి జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. ఖడ్గాన్ని శూలాన్ని ఇరువైపుల ధరిస్తివి జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. పద్మమోలె వికసించి అమ్మ మా సంతోషి జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. ఖడ్గాన్ని శూలాన్ని ఇరువైపుల ధరిస్తివి జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారు తల్లి, అడిగిన వరములనిచ్చే అమ్మల గన్నా అమ్మ. సకల శుభాలను ఇచ్చే సంతోషి మాతవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. గణపయ్య బిడ్డవై ముజ్జగములు ఏలవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. లక్ష్మీ వారం నాడు పడతులంత నీ పూజలు జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. నియమ నిష్టలతో నీ చేతురమ్మ నీ సేవలు జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. లక్ష్మీ వారం నాడు పడతులంత నీ పూజలు జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. నియమ నిష్టలతో నీ చేతురమ్మ నీ సేవలు జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. అష్టదరిద్రాలన్నీ చిరునవ్వుతో తొలగించి అమ్మ అని పిలువగానే ఆదుకునే మాయమ్మ. సకల శుభాలను ఇచ్చే సంతోషి మాతవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. గణపయ్య బిడ్డవై ముజ్జగములు ఏలవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో. సుందరము నీ చరితం సక్కనైన నీ రూపం జాజి మహల్లేలో తీగ మల్లేలో, జాజి మహల్లేలో తీగ మల్లేలో.
పరిమళ గంధపు కోమలి పదివేల ముప్పులమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. సుందరము నీ చరితం సక్కనైన నీ రూపం జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. పరిమళ గంధపు కోమలి పదివేల ముప్పులమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. పాయి అని వేడుకుంటే పాపాలను తొలగించే పద్మాక్షి సంతోషి నిత్య నూతని మాత. సకల శుభాలను ఇచ్చే సంతోషి మాతవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో. గణపయ్య బిడ్డవై ముజ్జగములు ఏలవమ్మ జాజి మహల్లేలో తీగ మల్లేలో జాజి మహల్లేలో తీగ మల్లేలో.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము.